క్రీడలలో గెలుపు ఓటములు సహజమని ఓడిన వారు నిరుత్సాహానికి గురి కావద్దని మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు ఎంఈఓ యాదవరెడ్డి అన్నారు విద్యార్థులు క్రీడలలో రాణించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో సిద్దిపేటకు గుర్తింపు తేవాలని ఆకాంక్షించారు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాల ఆవరణలో స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న క్రీడా పోటీలను మున్సిపల్ చైర్పర్సన్ మంజుల ప్రారంభించారు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులతో వాలీబాల్ ఆడి వారిలో ఉత్తేజాన్ని నింపారు అనంతరం ఎంఈఓ యాదవ్ రెడ్డితో కలిసి మున్సిపల్ చైర్పర్సన్ మంజుల మాట్లాడారు సిద్దిపేట అర్బన్ మండలం స్థాయి క్రీడా పోటీలలో ముప్పై పాఠశాలల వరకు పాల్గొనడం అభినందనీయమన్నారు ఈ క్రీడా పోటీలు నాలుగు రోజుల పాటు కొనసాగుతాయని విద్యార్థులు ఉపాధ్యాయులు క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని సూచించారు క్రీడా పోటీల నిర్వహణకు సహకరించిన హై స్కూల్ సిబ్బందికి మున్సిపల్ పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు కార్యక్రమంలో పిడి సుజాత ఉపాధ్యాయులు తిరుపతి రెడ్డి కనకరాజు అంజలి పాల్గొన్నారు మండలం నుండి వచ్చిన పిల్లలందరికీ చాలా బాగా ఆడాలని మండల స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎదగాలని పిల్లలు మంచి అవార్డు తీసుకోవాలని వాళ్ళందరినీ కోరుకుంటూ చాలా బాగా ఆడాలని అందరికీ పిల్లలందరికీ ఈ టోర్నమెంట్లో సిద్దిపేట మండలానికి చెందినటువంటి ప్రైవేట్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ సుమారు ముప్పై కంటే ఎక్కువ స్కూల్స్ పార్టిసిపేట్ కాబోతూ ఉన్నాయి ఇందులో అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ బాయ్స్ గర్ల్స్ కబడ్డీ వాలీబాల్ ఖోఖో ఈవెంట్లలో జరుగుతాయి ఈ మండల స్థాయి టోర్నమెంట్లో ప్రతిభ కనపరిచినటువంటి టీమ్స్ జిల్లా స్థాయికి పంపడం జరుగుతుంది మరి జిల్లా స్థాయిలో ఈ సిద్దిపేట అర్బన్ మండలం నుండి అత్యుత్తమ ప్రతిభ కనబరచాలని ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులను మరియు మా ఫిజికల్ ఎడ్యుకేషన్ స్కూల్ అస్టెంట్స్ను అండ్ టీచర్స్ను నేను కోరుతూ ఉన్నాను ఈ టోర్నమెంటుకు మరి బాయ్స్ హై స్కూల్ హెచ్ఎం గారు మాకు ప్లేస్ ప్రొవైడ్ చేసి అన్ని విధాలుగా సహకరించారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్కు మున్సిపల్ చైర్మన్ గారు అండ్ మున్సిపల్ కమిషనర్ గారు సహకరించి ఇక్కడ దీనికి కావలసినటువంటి ఏర్పాట్లను అన్నింటినీ వాటర్ కావచ్చు లేదా గ్రౌండ్ వేయడానికి శుద్ధ కావచ్చు ఇంకా అన్నింటినీ కూడా మాకు సమకూర్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను